శ్రీకాంత్ శర్మ గారు.
నమస్కారం మేడం.
నమస్తే అండి. suvarnabhoomi infra developers మీరు ప్లాట్ కొన్నారా?
అవును మేడం, ప్లాట్ కొన్నాం. అంటే యాక్చువల్‌గా
అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకున్నారా అండి?
అవును మేడం. మేము యాక్చువల్‌గా మీరు చెప్పినట్టుగా ఇందాక సినీ ప్రముఖులు మరియు సెలబ్రిటీలతో ప్రచారం చేయించి, వాళ్ళ యొక్క మార్కెటింగ్ క్యాంపెయిన్స్‌తో మా దగ్గరికొచ్చి, మా సంస్థలో పెట్టుబడి పెట్టండి. మీకు 18 నెలల నుంచి 19 నెలల తర్వాత మీకు మంచి రిటర్న్స్ ఇస్తామని చెప్పి మాకు ఒక ప్రామిస్ చేసి, మా దగ్గర తలా 35 లక్షల నుంచి దాదాపు 2 కోట్ల వరకు ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం జరిగిందండి. వాళ్ళు మాకు ఆ ఇన్వెస్ట్‌మెంట్‌కి ఒక అగ్రిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రామిస్ చేశారు. మీకు 18 నెలలు ప్లస్ ఒక 1 మంత్ గ్రేస్ పీరియడ్ తర్వాత మీరు పెట్టిన డబ్బుకి రెట్టింపు చేసి మీకు ఇస్తామని చెప్పి మాకు ప్రామిస్ చేసి మాకు ఒక అగ్రిమెంట్ లాగా ఇచ్చి ఎండి బొల్లినేని శ్రీధర్ గారు, డైరెక్టర్ గారు దీప్తి గారు ఇద్దరు కూడా మాకు అగ్రిమెంట్ చేయడం జరిగిందండి. కాకపోతే ఆ 18 నెలలు కాల సమయం ముగిసిన తర్వాత మేమందరం వెళ్ళి వాళ్ళ ఆఫీస్‌లో ఎన్నో సార్లు మాకు కాల వ్యవధి అయిపోయిందండి. మా యొక్క డబ్బును మీరు అన్న ప్రకారం అగ్రిమెంట్‌లో రాసిన ప్రకారం ఇవ్వాలని మేము చాలా సార్లు కోరడం జరిగింది. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కసారి కూడా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు పెట్టిన దానికి కూడా మాకు డబ్బులు ఇవ్వలేకపోయారు. వాళ్ళు చేసిన ప్రామిసెస్ అన్నీ కూడా విఫలమైనాయి. ఏది కూడా అగ్రిమెంట్‌కు సంబంధించింది కూడా ఏది కూడా కట్టుబడి ఉండలేరండి.
అయితే శ్రీకాంత్ శర్మ గారు, suvarnabhoomi developers ఎండి శ్రీధర్ గారు, డైరెక్టర్ దీప్తి గారే డైరెక్ట్గా మీకు అగ్రిమెంట్ చేశారా?
అవును మేడం. వాళ్ళ యొక్క సంతకాలు మాకు అగ్రిమెంట్‌లో ఉన్నాయండి. మేము అగ్రిమెంట్‌లో ప్రతి ఒక్కళ్ళం కూడా మాకు ఎన్నో సార్లు ఇప్పుడు గత సంవత్సరంన్నర నుంచి మేము ఎన్ని సార్లు వాళ్ళ చుట్టూ తిరిగినా, ఆఫీసులు తిరిగినా కూడా మాకు ఎటువంటి న్యాయం ఎక్కడ జరగలేదు. సో, అందుకే లాస్ట్ మండే రోజు మేమందరం బాధితులం ఒక 40 మందిని కలిసి సీసీఎస్‌కి వెళ్ళి మా యొక్క ఆవేదన, మా యొక్క బాధ వాళ్ళతోటి చెప్పుకొని వాళ్ళ మీద ఒక కంప్లెయింట్ కూడా ఇవ్వడం జరిగింది మేడం. దానికి సంబంధించిన ఆధారాలు, చెక్కులు గాని, మా యొక్క రిసిప్ట్స్ చెల్లించిన రిసిప్ట్స్ కానీ అన్నీ కూడా మేము పోలీసు వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగిందండి. దాన్ని వాళ్ళు కూడా ఎంట్రీ చేసుకొని దానిపైన దర్యాప్తు చేస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగిందండి.
రైట్, శ్రీకాంత్ శర్మ గారు.